ఐఎన్బి న్యూస్కి స్వాగతం. ప్రపంచ ఫిజియోథెరపీ దినోత్సవం పురస్కరించుకుని పట్టణంలోని శ్రీ రామకృష్ణ హాస్పిటల్లో ఫిజియోథెరపీ డే వేడుకలు మానుకోట ఫిజియోథెరపిస్టుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మానుకోట ప్రభుత్వ వైద్య కళాశాల assistant professor doctor Ravinder Naik cake cut చేసి ఫిజియోథెరపిస్టులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఆయన మాట్లాడుతూ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఫిజియోథెరపీ అవసరం ఎంతగానో పెరిగింది. శస్త్రచికిత్స తర్వాత, క్రీడల్లో గాయాల తర్వాత, వృద్ధాప్యంలో రోగుల జీవన ప్రమాణాల్ని మెరుగుపరచడంలో ఫిజియోథెరపీ అపూర్వమైన సేవ అందిస్తుందని పేర్కొన్నారు. తెలంగాణ ఫిజియోథెరపిస్ట్ యూనియన్ అధ్యక్షుడు డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడారు. ఫిజియోథెరపీ అనేది రోగిని అంగవైకల్యం కాకుండా కాపాడే ఒక గొప్ప వైద్య విధానం. రోగులు తిరిగి సాధారణ జీవనానికి చేరుకోవడంలో ఫిజియోథెరపిస్టుల పాత్ర అపారమైంది. ఫిజియోథెరపిస్ట్ చేయించడం వల్ల ఎటువంటి నెగటివ్ రిజల్ట్ ఉండవు. అందువల్ల ప్రతి ఒక్కరికి ఇది అవసరమని స్పష్టం చేశారు.
మన తెలంగాణ సాధనలో తన యొక్క ప్రాణాలని తృణప్రాయంగా భావించి ప్రాణత్యాగం చేసినటువంటి శ్రీకాంతాచారిని స్మరించుకుంటూ తనకు నివాళులర్పిస్తూ ఈరోజు మన రామకృష్ణ హాస్పిటల్లో డాక్టర్ సంపత్ కుమార్ గారు తనను స్మరించుకోవాలన్న ఒక ఆలోచనకు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే మహనీయుల త్యాగాలను మనం అప్పుడప్పుడు స్మరించుకోవడం అనేది మనలో ఒక స్ఫూర్తిని నింపుతూ మన తోటి వారికి కూడా ఒక మంచి స్ఫూర్తిని నింపుతూ తన శరీరం పైన పెట్రోల్ పోసుకొని శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి శ్రీకాంతాచారిని స్మరించుకో స్మరించుకోవడం ఈరోజు మన యొక్క అదృష్టం.
నాగరాజు మాట్లాడుతున్నాను. అంతర్జాతీయ ఫిజియోథెరపిస్టుల దినోత్సవ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఫిజియోథెరపిస్ట్కి నా వంతుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రీకాంతాచారిని, మన తెలంగాణ ముద్దుబిడ్డైనటువంటి శ్రీకాంతాచారిని స్మరించుకుంటూ జై తెలంగాణ. దాంతోపాటుగా మన ఫిజియోథెరపిస్టులు మంచి హెల్త్ని కాపాడుకుంటూ పది మందికి ఎవరైతే పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా మంచి వైద్యాన్ని అందించాలని తెలుపుకుంటున్నాను.
జనరల్గా ఫిజియోథెరపిస్టులు అనగానే కొంతమందికి కొన్ని అంటే కండిషన్స్ వాటన్నిటికి కూడా ఫిజియోథెరపీ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సందర్భాల్లో చాలా అవసరం. ఎందుకని పర్టికులర్గా కొంతమంది అడుగుతూ ఉంటారు. ఫిజియోథెరపిస్ట్ ఏం చేస్తారంటే, డాక్టర్స్ ఏం చేస్తారంటే జనరల్గా వీళ్ళు సర్జరీస్ చేసేసి వాళ్ళకి అంటే ఆ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తారు. కానీ వాళ్ళు నార్మల్ స్టేజ్కి రావడానికి ముందులాగానే వాళ్ళ జీవనోపాధి కోసం మళ్ళీ వెళ్ళడానికి, అదే డైలీ లివింగ్ యాక్టివిటీస్ చేసుకోవడానికి ప్రత్యేకంగా ఫిజియోథెరపీ ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఒక్కొక్క కాలేజీలో కనీసం ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్ కనుక స్టార్ట్ చేసినట్లయితే అట్లీస్ట్ ఒక ఒక డిస్టిక్ హాస్పిటల్కి ఐదుగురు ఫిజియోథెరపిస్టులు అనేది అవసరం. నియర్లీ నూట యాభై ఫిజియోథెరపిస్టులు అవసరం ఉన్నది. పల్లె పల్లెలో కూడా ఫిజియోథెరపీ అవసరం ఉంది. ఎందుకంటే చాలా మంది కారణం ఏంటంటే ప్రపంచంలో ఎంతో మంది దీన్ని గుర్తించడం అనేది జరిగింది. మరి ప్రపంచ యూనివర్సిటీ సొసైటీ వాళ్ళు కూడా ఫిజియోథెరపిస్టులని ముందు ఉంచాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ సెప్టెంబర్ ఎయిత్న ఫిజియోథెరపీ డేని సెలబ్రేట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు.